ఫ్రెండ్స్, మామిడికాయతోని పచ్చి పులుసు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది తోతాపురి కాయ అండి. మరీ గట్టిగా లేదు, మరీ మెత్తగా లేదు. ఈ స్టవ్ మీద పెట్టి కాల్ చేస్తున్నానండి. దీనికి ఏమీ ఆయిల్ ఏమీ రాయలేదు. ఇది కాలే లోపలండి దీనిలోకి పోపు దీనిలో 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, 2 ఎండుమిరపకాయలు. అది కాలే లోపల ఈ తాలింపు చేస్తున్నాను. చాలా ఈజీ అండి ఇది చేసుకోవటం. కరివేపాకు 2 రెమ్మలు వేసాను. ఇంగువ అర టీ స్పూన్ వేసాను. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఒక వెల్లిపాయ దంచి వేసుకోవచ్చు. లోపల ఉడికిందో లేదో ఇలా చూస్తే మనకు తెలిసిపోతుందండి. కొద్దిగా చల్లారాక ఈ పొట్టంతా తీసేసేయాలి. వేడి మీద అయితే చేయి కాలుతుంది కాబట్టి. ఇలా వేడి మీదే వచ్చేసిందండి తొక్క, చల్లారకుండానే చాకుతో ఇలా అంటే వచ్చేసింది ఈజీగా. ఒక బౌల్లో తీసుకున్నానండి. ఇది వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు దీనిలోకి ఒక ఉల్లిపాయ అంతా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నానండి. ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి, తగినంత ఉప్పు. ఈ కాయ కొంచెం పుల్లగా ఉంటుందండి, తీయగా ఉంటుంది. కొద్దిగా షుగర్ పంచదార వేస్తున్నానండి, ఒక స్పూన్. బెల్లం అన్నా వేసుకోవచ్చు.
చింతపండు అయితే వేయట్లేదండి. అంటే మామిడికాయలు అంటే ఆ పులుపు ఉంటుంది కాబట్టి ఆ పులుపు సరిపోతుందని. ఇంట్లో ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, అందరి ఇళ్ళల్లో మామిడికాయలు అనేవి ఉంటాయి. పచ్చివి చేసుకోవచ్చు, కొంచెం మధ్య రకంగా ఉన్న కాయలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందా చేసిన తాలింపుని ఇందులో వేస్తున్నాను. మామిడికాయ పులుసు రెడీ అయిపోయిందండి. మరీ పలచగా లేదు, మరీ గట్టిగా లేదు. ఈ టెంకాయ ఇందులో అలాగే ఉంచానండి. కొంచెం ఊరి ఇంకా పులుపుదనం వస్తుంది, ఆ ఉద్దేశంతోనే ఉంచాను. ఇష్టమైన వాళ్ళు కొంచెం ఇందులో పసుపు కూడా కలుపుకోవచ్చు. నేనైతే పసుపు అయితే వేయలేదు ఇందులో. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you very much friends.